Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో కొందరు భక్తుల అనుభవంలో స్మరించుకుందాం. వెయ్యి గొర్రెల్లో ఉన్న మన గొర్రెను కాలు పట్టి లాక్కు వస్తానని కదా స్వామివారి అభయం. ఆ ఈ స్వామివారి అభయాన్ని అక్షరాలా నిరూపించే అనుభవం ఇది. ఈ భక్తుడి పేరు జె గోవిందప్ప గారు. విద్యానగర్ కాలేజీలో వీరు లెక్చరర్. వీరి అనుభవం ఇలా ఉంది. వీరు పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం నుంచి తొంభై ఏడవ సంవత్సరం వరకు గొలగమూడి వస్తూ వెళ్తూ ఉండేవారు, దర్శనం చేసుకుంటూ ఉండేవారు. కానీ స్వామివారి పట్ల భక్తిభావం, ప్రత్యేకమైన భక్తిభావం ఏమీ లేదు. వస్తూ ఉండేవారు, వచ్చి దర్శనం చేసుకుంటూ ఉండేవారు అంతే. కానీ ఈ అనుభవం తర్వాత వారి మా వారి మనసు మీద ఎంత ప్రభావం చూపించిందంటే స్వామివారి ఎడల భక్తిభావం చాలా ఎక్కువగా పెరిగిందనమాట. అంత ఇంతలా ఈ భక్తిభావం పెరగటానికి కారణం స్వామివారి అదృశ్య హస్త ప్రభావమే అని మనకి చక్కగా తెలుస్తుంది ఈ అనుభవం స్మరించుకోవడం ద్వారా. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఒకసారి వీరు సాయంకాలం ఐదున్నర గంటలకు ఆ రోజు తప్పకుండా విద్యానగర్ వెళ్ళాలి. కానీ ఆ టైంకి నాలుగు నాలుగు ఆ రోజు పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారి దగ్గర వీరు సెలవు తీసుకుని బయలుదేరేటప్పటికే సాయంత్రం నాలుగైంది. కానీ ఐదున్నర గంటలు అయ్యేటప్పటికి విద్యానగర్లో ఉండాలి వారి. అది ఎలాగా, ఎందుకంటే నాలుగు పది అయినా గొలగమూడిలో వీరికి ఏ వాహనం దొరకలేదు. ఇంకా ఏం చేసినా నీదే భారం అని స్వామివారి మీద భారం ఉండి స్వామివారిని స్మరిస్తూ అక్కడే నిల్చున్నారు. అలా స్వామివారిని స్మరిస్తూ నిల్చునే ఉండేటప్పటికి అక్కడ వీరి ముందు ఒక ఏసీ కారు వచ్చి అక్కడ ఆగింది. ఆగి వీరిని అడిగారు, నిలబడి వస్తా ఆగింది, వీరిని వస్తారా అని అడిగారు. వీరు గోవిందప్ప గారు కారులో ఎక్కి కూర్చున్నారు. రెండు కిలోమీటర్లు వెళ్ళారు. వెళ్ళేటప్పటికి ఒక లారీ, ఎదురుగా వచ్చే లారీ ఆ కారుకు సైడ్ ఆఫ్ మిర్రర్ ఉంటుంది కదా, దాన్ని పగలగొట్టి వెళ్ళిపోయింది. డ్రైవర్ కారు వెనక్కి తిప్పి లారీ ఆపాలని అన్న అన్నారు. కానీ ఆ కారులో కూర్చున్న ఓనర్ ఒప్పుకోలేదు. ఒప్పించ ఒప్పుకోకుండా ప్రయాణం ముందుకు సాగించారు.
వీరితో చెప్పారు వాళ్ళు, వీరి కారు సూళ్ళూరుపేట సూళ్ళూరుపేట వెళ్తుంది, మీరు అక్కడ అంటే విద్యానగర్కు వెళ్ళే రోడ్డు వరకు రావచ్చు అని చెప్పారు. అంతేకాకుండా ఇంకా వాళ్ళు ఇలా చెప్పారు, మేము గొలగమూడి ఎప్పుడు వచ్చినా ఎవరో ఒకరు భక్తుల్ని తీసుకొని వెళ్తూ ఉంటాము, ఈసారి మిమ్మల్ని తీసుకువెళ్తున్నాము అని చెప్పారు. అలా చెప్పి వాళ్ళ కారులో నాలుగు నలభై ఐదు నిమిషములకు విద్యానగర్ రోడ్లో దిగారనమాట. అక్కడికి ఒక బస్సు వచ్చింది, కానీ బస్సు ఆపకుండానే వెళ్ళిపోయింది, బస్సు రష్గా ఉండడం వల్ల. స్వామివారిని స్మరిస్తూ అక్కడే నిల్చొని టీ తాగుతున్నారు వీరు గోవిందప్ప గారు. ఇంతలో ఒక లారీ వచ్చింది, నా ఒక నలుగురు పాసెంజర్లు ఎక్కించుకొని ఆ లారీ కూడా వెళ్ళిపోయింది. వీరు టీ తాగుతున్నారు, ఇంక వీరు చెప్పడానికి కూడా ఏమీ లేదు. కానీ అది పది బారల దూరం వెళ్ళిన తర్వాత ఆ లారీ డ్రై ఆపి డ్రైవర్ వెనక్కి వెనక్కి చూశాడనమాట ఇతని ప్రక్క, గోవిందప్ప గారి పక్క. అప్పుడు గోవిందప్ప గారు టీ తాగుతూ ఉన్నారు కదా, నేను వస్తానని చేతితోటి సైగ చేశారు. టీ తాగి ఆ లారీ ఎక్కారు. సరిగ్గా ఐదున్నర అయ్యేటప్పటికి ఇల్లు చేరారు. ఇది ఈ ప్రయాణం కేవలం శ్రీ స్వామివారి కృపకాక మరేమీ కాదని గోవిందప్ప గారు చెప్తూ ఉంటారు. ఇది మనస్ఫూర్తిగా వారు చెప్తూ ఉంటారు. అంతకుముందు పెద్దగా భక్తిభావం లేదు, కానీ ఈ సన్నివేశంతో వారి వారి మనసులో భక్తిభావం పెరిగింది. అంటే భక్తి విశ్వాసం పెద్దగా లేని భక్తులకు కూడా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలాంటి సన్నివేశముల ద్వారా భక్తి బీజములు వారి మనసులో నాటుతారు అన్నది నిర్విధాంశం. ఇంకొక లీల, నెల్లూరు జిల్లా కలువాయి మండలం బద్వేలు గ్రామం. ఈ బద్వేలు గ్రామానికి చెందిన మద్దెల పెంచలరెడ్డి గారికి ఒకడే కొడుకు. ఆ కొడుకు పేరు కూడా పెంచలరెడ్డి. అతను ఉద్యోగార్థం కువైట్ వెళ్ళాడు. కొన్ని సంవత్సరాల పాటు తల్లిదండ్రులకు ఫోన్ చేస్తూ సమాచారాన్ని, యోగక్షేమాలు తెలుపుతున్నాడు. అలా వెళ్ళిన తర్వాత నాలుగు సంవత్సరాలు కువైట్ వెళ్ళిన తర్వాత నాలుగు సంవత్సరాలు బాగానే ఉంది. ఈ నాలుగు సంవత్సరంలో వా అతని క్షేమ సమాచారాలు తల్లిదండ్రులకు తెలుస్తూనే ఉన్నాయి. నాలుగు సంవత్సరముల తర్వాత ఏమైందో కానీ ఆ వా వారి అబ్బాయి నుంచి వీళ్ళకి ఎటువంటి సమాధానం లేదు, సమాచారం లేదు, ఫోన్ లేదు, ఏం లేదు. అలా రెండు మూడు సంవత్సరంలో ఆ దిగులుతోట గడిచిపోయింది. కువైట్ నుంచి వీరు కువైట్ నుంచి వారి అబ్బాయి వస్తాడు, వచ్చి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటాడని వీరు ఎన్నో కళ్ళు కన్నారు. వారి కన్న కళ్ళన్నీ పేక మేడల్లా కూలిపోయాయి. ఇంకా తన కుర్ర వాళ్ళ అబ్బాయి త్వరగా తిరిగి రావాలని వీరు ఎన్నో పూజలు, దేవాలయాలు, తెలిసిన స్వామీజీలు అందరి దగ్గరికి వెళ్తున్నారు, వస్తున్నారు, వారు చెప్పినవి చేస్తూ ఉన్నారు. అయినా ప్రయోజనం లేదు. ఎంతో మహాత్ముల్ని దర్శించారు, ప్రయోజనం లేదు. ఈ వీరుండే బద్వేలు గ్రామానికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు జలయజ్ఞం చేసిన పెన్న బద్వేలు తిప్పకి మధ్య ఒకటిన్నర కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ఆ ఆ టైంలో పెన్న బద్వేలు తిప్ప పైన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆదేశానుసారం శ్రీ స్వామివారి దాసానుదాసుడు ప్రచారకులైన శ్రీ బైనబోయిన స్వామివారు ఆశ్రమ నిర్వహణలో ఉన్నారు. అప్పుడు పెన్న బద్వేలు తిప్ప మీద పెంచలరెడ్డి ఈ పెంచలరెడ్డి దంపతులు వారి అల్లుడైన రామరెడ్డి గారి సలహా మేరకు శ్రీ బైనబోయిన స్వామివారిని కలిశారు. తమ బిడ్డ పరిస్థితి, తమ వేదనని వారితో కన్నీటితో విన్నవించుకున్నారు. వారికి శ్రీ బైనబోయిన స్వామివారి వీరిరువురికి స్వామివారి రక్షాధారం విభూ కట్టారు, విభూది పెట్టారు. ఇంకా ఇలా చెప్పారు, మీ బిడ్డ కువైట్లో క్షేమంగా ఉన్నాడు, ఆరు మాసాల్లో తిరిగి వస్తాడు, పెళ్లి కూడా చేసుకుంటాడు, మీరేమి కలత చెందకండి అని స్వాంతన చేకూర్చారు. అంతేకాకుండా అక్కడ పెన్నబద్వేలు తిప్ప మీద వీరి చేత మూడు నిద్రలు మూడు రాత్రులు మూడు రా మూడు రాత్రులు అక్కడ నిద్ర చేయించారు. ఆ తర్వాత సరిగ్గా నాలుగు మాసాలకు వీరి కుమారుడు పెంచలరెడ్డి కువైట్ నుంచి క్షేమంగా తిరిగి వచ్చాడు. వచ్చిన రెండు నెలల్లో వివాహం కూడా చేసుకున్నాడు. ఇప్పుడు అతను సంతోషంగానే ఉన్నాడు. వీరి కష్టార్జితం నుంచి పెన్నబద్వేలు తిప్ప పైన కడుతూ ఉన్న భక్త నివాసుకు పదివేల రూపాయలు విరాళం కూడా వారు ఇచ్చారు. ఇంకొక లీల, వీరి పేరు జట్కా ఈశ్వరయ్య గారు, శ్రీనివాస పెరుమాళ దేవస్థానం ట్రస్టీ వీరు, మురు చెన్నై. వీరి దివ్యానుభవము ఇలా ఉంది. వీరికి ఈ జట్కా ఈశ్వరయ్య గారికి చిన్నప్పటి నుంచి మహనీయులు దర్శనం చేయాలనే కోరిక ఉండేది. శ్రీ సొరకాయల స్వామివారి శిష్యుడైన శ్రీ జ్యోతి స్వామివారి ఆశ్రమం తిరుత్తణిలో ఉంది. వీరు ఈశ్వరయ్య గారు అక్కడికి వెళ్ళి ఎప్పుడూ వస్తూ ఉండేవారు అన్నమాట. వీరికి ఏమిటి అలవాటు అంటే, ఇంటి దగ్గర పూజ చేసినప్పుడు, ఇంటి దగ్గర దేవుడికి పూజ చేసిన తర్వాత కర్పూర హారతి ఇచ్చిన తర్వాత విభూతి విభూతి ప్లేట్లో ఇచ్చి అందరినీ తీసుకోము అని చెప్పేవారు. కానీ వీరు ఎవరికి చేతితో పెట్టేవారు కాదు. అది వీరి అలవాటు అనమాట ఇంట్లో పూజ చేసినప్పుడు. ఒకరోజు వీరు తిరుత్తణి ఆశ్రమం వెళ్ళినప్పుడు శ్రీ జ్యోతి జ్యోతి ఆశ్రమంలోకి వెళ్ళినప్పుడు అక్కడ స్వామివారు వా వారు నువ్వు రోజు విభూతి ఇవ్వమని ఆజ్ఞాపించారు వీరికి. అది గురువాజ్ఞగా భావించి అలానే చేయసాగారు అప్పటి నుంచి. ఒకసారి వీరు గూడూరు గూడూరులో ఉన్న సాయిబాబా మందిరంకు వెళ్ళారు. అక్కడ దుని దగ్గర శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పటం చూసి తన్మయత్వం పొందారు. అంటే స్వామివారితో పూర్వజన్మ అనుబంధం ఉన్న వాళ్ళకి ఈ తన్మయత్వం భావన కలుగుతుంది. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి గురించి తెలుసుకున్నారు. గొలగమూడి ఆశ్రమం వివరాలు కూడా తెలుసుకున్నారు. అది అప్పటి నుంచి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు గొలగమూడి అక్కడికి దర్శనార్థం వీరు వస్తూ ఉంటారనమాట. వీరిదే ఇంకొక అనుభవం ఉంది. అదేంటంటే వీరి చెల్లెలు నెల్లూరులో ఉంటారు. ఈమె గర్భవతి. ఈమె భర్త ఒకసారి ఇంట్లోకి వస్తూ గర్భానికి చూసుకోకుండా కాలు తగిలించాడు. దాంతో ఆ పాదం ఆమె గర్భానికి ఎక్కడ తగిలిందో కానీ ఆమె విపరీతంగా బాధపడింది. ఆ బాధను చూసే వాళ్ళకి చాలా తట్టుకోవడం కష్టంగా ఉండేది. ఇంకా ఆ బాధ చూడలేక ఇతను ఈశ్వరయ్య గారు ఒక అగరబత్తి వెలిగించి స్వామివారిని ప్రార్థించారనమాట. ఆమె బాధ నివారించమని ప్రార్థించారు.
ఒక గ్లాసులో నీరు వేసి తీసుకొని ఆ నీటిలో స్వామివారి పటం ముందు ఉంచి నీరు ఉంచి గ్లాస్తో నీరు తీసుకొని స్వామివారి పటం ముందు ఉంచి అందులో కొంచెం విభూతి కలిపారు. కొంత విభూతి ఆమె నోట్లో వేసి ఆ విభూతి నీరు తాగమని ఆమెకి ఇచ్చారు వీరు ఈశ్వరయ్య గారు. కొంత విభూతి కాలు తగిలిన నొప్పి కలిగిన భాగంపై కూడా పూయమని ఇచ్చారు. ఆ తీర్థం తాగింది ఆవిడ. ఆ విభూతి కూడా ఆ నొప్పి గాయమైన దగ్గర ఆ విభూతి కూడా పూసింది. దాంతో ఆమె నొప్పి తగ్గిపోయి హాయిగా నిద్రపోయింది. ఓం నారాయణ ఆది నారాయణ.